రైట్, ఇంకా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. లైంగిక ఆరోపణలతో అరెస్ట్ అయిన jani master భార్య ఆయేషా narsingi police station కు వెళ్లారు. తనకు ఫేక్ కాల్స్ వస్తున్నాయని ఫిర్యాదు చేయడానికి వెళ్లినట్టు చెప్పారు.
కనుక్కోవడానికని వచ్చాను.
మీరు ఆమెని ఆమెపై దాడి చేశారు.
మీరు దాడి లేదు.
ఇష్యూ అవుతుంది కదా, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒకసారి చెప్పండి మేడం.
ఫేక్ కాల్ వచ్చింది, ఫేక్ కాల్ వచ్చింది, కనుక్కోవడానికని వచ్చాను.
మీరు ఆమెని ఆమెపై దాడి చేశారు.
మీరు దాడి లేదు.
ఇష్యూ అవుతుంది కదా, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒకసారి చెప్పండి మేడం.
ఫేక్ కాల్ వచ్చింది, ఫేక్ కాల్ వచ్చింది, కనుక్కోవడానికని వచ్చాను.
మీరు ఆమెని ఆమెపై దాడి చేశారు.
మీరు దాడి లేదు.
ఇష్యూ అవుతుంది కదా, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒకసారి చెప్పండి మేడం.
ఫేక్ కాల్ వచ్చింది, ఫేక్ కాల్ వచ్చింది, కనుక్కోవడానికని వచ్చాను.
మీరు ఆమెని ఆమెపై దాడి చేశారు.
మీరు దాడి లేదు.
ఇష్యూ అవుతుంది కదా, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒకసారి చెప్పండి.
లైంగిక ఆరోపణలతో అరెస్ట్ అయిన jani master భార్య ఆయేషా narsingi police station కు వెళ్లారు. తనకు ఫేక్ కాల్స్ వస్తున్నాయని ఫిర్యాదు చేయడానికి వచ్చినట్టు చెప్పారు. లైంగిక ఆరోపణలతో అరెస్ట్ అయిన jani master భార్య ఆయేషా narsingi police station కు వెళ్లారు. తనకు ఫేక్ కాల్స్ వస్తున్నాయని ఫిర్యాదు చేయడానికి వెళ్లినట్టు చెప్పారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం కరెస్పాండెంట్ ఉషా లైవ్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి, jani master భార్య పోలీస్ స్టేషన్ కు వెళ్ళినట్టు తెలుస్తోంది, అప్డేట్స్ ఏంటి?
భార్గవి, నాటకీయ పరిణామాల మధ్య జానీ మాస్టర్ ని గోవాలో ఎట్టకేలకు గోవాలో సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసుల బృందం ఎవరైతే ఉన్నారో వారు అదుపులోకి తీసుకొనడం జరిగింది. ఈ రోజు అర్ధరాత్రి కానీ లేకపోతే సాయంత్రం లోపు కానీ జానీ మాస్టర్ ని హైదరాబాద్ కి తరలించే అవకాశం ఉంటుంది. రేపు ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ ని ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంటుంది. మరొక వైపు చూసుకున్నట్టయితే jani master సతీమణి అయినటువంటి ఆయేషా ఎవరైతే ఉన్నారో ఆమె కూడా కాసేపటి క్రితమే నార్సింగ్ పోలీస్ స్టేషన్ కు రావడం జరిగింది. తనకి ఏదైతే ఫేక్ కాల్స్ వస్తున్న నేపథ్యంలో తను నార్సింగ్ పిఎస్ కు వచ్చినట్టుగా కూడా ఆమె కూడా చెప్పడం జరిగింది. మీడియా అడిగిన ప్రశ్నలను ఆమె త్రోసిపుచ్చి వెంటనే తన వాహనంలో వెనుదిరగడం కూడా జరిగింది. కొద్దిసేపటి క్రితమే jani master సతీమణి కూడా ఇక్కడికి రావడంతో ఏదైతే ఊహాగానాలు ఇంతవరకు కూడా సోషల్ మీడియాలో ప్రచారమైనటువంటి ఊహాగానాలు ఏవైతే ఉన్నాయో jani master సతీమణి ప్రతి అందరూ కూడా అప్స్టాండింగ్ లో ఉన్నారు అన్నటువంటి ఊహాగానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తెరపడినట్టు అయింది. ఆమె ఇక్కడికి పిఎస్కి ఏదైతే నార్సింగ్ పిఎస్కి వచ్చి కంప్లైంట్ ఏదైతే ఫేక్ కాల్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ తెలుసుకోవడము, అలాగే జానీ మాస్టర్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఎప్పుడు ఏ సమయంలో నార్సింగ్ పిఎస్ కు తీసుకొస్తారన్న కోణంలో కూడా తెలుసుకున్నట్టుగా కూడా మనకు అందినటువంటి సమాచారం. మరోవైపు చూసుకున్నట్టయితే జానీ మాస్టర్ యువ కొరియోగ్రాఫర్ ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏదైతే ఉందో ఆ కంప్లైంట్ 40 పేజీల వాంగ్మూలం ఏదైతే ఇచ్చిందో తాను ఇచ్చినటువంటి వాంగ్మూలం బేస్ చేసుకొని మొత్తం కూడా ఈ కేసుకి సంబంధించి రేపు ఉప్పరపల్లి కోర్టులో జడ్జి ముందు ప్రొడ్యూస్ చేసిన తర్వాత జడ్జి 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ జ్యుడిషియల్ రిమాండ్కి తరలించే అవకాశం ఉంటుంది. కాబట్టి జ్యుడిషియల్ రిమాండ్కి తరలించిన అనంతరము జానీ మాస్టర్ ని నార్సింగ్ పోలీసులు కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంటుంది. మరోవైపు మహిళా కమిషన్ కి సంబంధించి కూడా మహిళా కమిషన్ సభ్యుల దగ్గర కూడా మహిళ ఎవరైతే బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్ 40 పేజీల స్టేట్మెంట్ ఏదైతే ఉందో సఖీకి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కావచ్చు, మొత్తాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత జానీ మాస్టర్ మీద ఎలాంటి చర్యలు తీసుకు ఇప్పటికే 323 అలాగే 376 అలాగే 506 3 సెక్షన్ల కింద కేసు నమోదైంది.
Right
కాబట్టి ఫోక్సో ఇందులో స్ట్రాంగెస్ట్ కేసు ఏదైతే ఫోక్సో యాక్ట్ ఏదైతే మైనర్ బాలికగా ఉన్నప్పటి నుంచి కూడా ఆమె మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు choreographer jani master అన్న స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి మైనర్ అయిన తర్వాత కూడా తనను మత మార్పిడి చేయించుకోవాలి అన్న ప్రోద్బలం పెట్టారు.
right
కాబట్టి దీనిపై కూడా ఏదైతే దీనిపై కూడా పూర్తి స్థాయిలో కూడా దర్యాప్తు చేయాలి. కాబట్టి పోలీసులు కస్టడీకి తీసుకుంటేనే దీని మీద పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే ఏదైతే పీటీ వారెంట్ కింద గోవాలో అరెస్టు చేసినటువంటి జానీ మాస్టర్ ని కొద్దిసేపట్లో ఏదైతే 5:30 తర్వాత కానీ లేకపోతే అర్ధరాత్రి కానీ జానీ మాస్టర్ ని నర్సింగ్ ఉప్పర్పల్లి కోర్టుకు తరలించే అవకాశం ఉంది.
right right
డైరెక్ట్ judge ఎదుట ప్రొడ్యూస్ చేసిన అనంతరము జ్యుడిషియల్ రిమాండ్ కి తరలించే అవకాశం ఉంటుందా, లేకపోతే రేపు మధ్యాహ్నం ఉప్పరపల్లి కోర్టులో అతన్ని ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంటుందా అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ జానీ మాస్టర్ సతీమణి ఆయిషా పిఎస్కి Narsingi పిఎస్కి వచ్చి మాట్లాడిన విధానం కావచ్చు, అలాగే మీడియా మీద విరుచుకుపడిన విధానం కావచ్చు, ఇదన్నీ కూడా చూసుకున్నట్టయితే జానీ మాస్టర్ ఏదైతే లడక్ కాదు, బెంగళూరు కాదు, నెల్లూరు కాదు, గోవాలో తలదాచుకునే దానికి తన భార్య చేసిన
right right right. Thank you Usha.